హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైట్తో వచ్చానండి. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఎయిత్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. దట్టు సరౌండింగ్లో జరిగే మార్కెట్కి చాలా అంటే చాలా రీజనబుల్గా వచ్చేటువంటి సైట్ అండి. So don't skip the video till the end. వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోని డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరుగుతుంది. ఆ కనబడేటువంటి అమరావతి రోడ్ నుంచి ఇది రన్నింగ్ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ బేస్ చేసుకొని ఉంటుంది సైట్ అయితే. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ను బేస్ చేసుకొని ఉన్నటువంటి ఎయిత్ ఆర్ టెన్త్ ప్లాట్ల వరకు కూడా దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు మార్కెట్ జరుగుతున్నది. దీని opposite site same was thirty three థౌజండ్కి పర్ స్క్వేర్ యార్డ్ మార్కెట్ జరిగింది. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి మనకి ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ వరకు ఉన్నటువంటి సైటు ముప్పై మూడు యాభై ఐదు కొలతలతో రెండు వందలు గజాలండి. దీనికి ఈ కనపడేటువంటి రోడ్డు అయితే ఈ సైట్కి తగులుతుంది. సో దానివల్ల అది ఇది కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకు మాత్రమే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి ఎయిత్ ప్లాట్ కమర్షియల్ బిట్ అయినటువంటి ఈ site running road forty feet రోడ్డుకి వేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ రన్నింగ్ రోడ్డు, దాని ఆపోజిట్ రోడ్డు, ఇది సైటు. దాదాపు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉన్నటువంటి ఆపోజిట్ రోడ్డు పూర్తిగా తగిలేటువంటి ఈ సైటు మనకి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దీని ఆపోజిట్ ముప్పై ఐదు వేల రూపాయల మార్కెట్ జరిగినటువంటి ఉడా సైట్లు. దట్టు ఇది ఉడా అప్రూవల్ సైట్ అండి. ఆ కనపడేటువంటిది Amaravati road. Amaravati road agriculture university opposite అయినటువంటి కల్పతరు వెంచర్లు అయితే వస్తుంది ఇది. అమరావతి రోడ్డు hosanna మందిరం దాటిన తర్వాత వచ్చేటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆపోజిట్ రోడ్డు అయినటువంటి ఈ రోడ్డు కల్పతరు వెంచర్ అంటారు. ఉడా అప్రూవల్ కలిగినటువంటి వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో మనం చూపించినటువంటి ఈ రోడ్డు అయితే మనకు చెప్పుకున్నటువంటి సైట్కి ఎదురుగా ఉంటుంది. మధ్యలో ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా ఉంటుందండి.
ఈ క్రైటీరియా లేని వారికైతే this is the best site అనుకోవచ్చు. ఎందుకంటే ఉడా అప్రూవల్, రన్నింగ్ రోడ్డు ఫేసింగు, కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైటు. గజం కేవలం పాతిక వేల రూపాయలు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ ఉంది. ఉత్తర ఫేసింగ్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.